Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనము రోల్డ్ గోల్డ్ చైన్స్ అయితే కొంటూ ఉంటాం కదండి. అవైతే కొన్ని రోజులు వాడిన తర్వాత ఈ విధంగా అయితే నల్లగా అయిపోతూ ఉంటాయి కదండి. ఈ విధంగా నల్లగా అయినప్పుడు మనమైతే ఈ టిప్ అయితే ఉపయోగించి మనము ఈ నల్లగా అయిన చైన్లను అయితే కొత్తగా మెరిసిపోయేలా చేసుకోవచ్చు. ఆ టిప్ ఏందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మన ఇంట్లో మనం పూజ చేసుకునేటప్పుడు ధూప్ స్టిక్స్ అయితే వెలిగించుకుంటాం కదండి. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పోయి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావడానికైతే మనం ఇలాంటి ధూప్ స్టిక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదండి. మనం ఇవి వెలిగించినప్పుడు మన ఇంట్లో చాలా మంచి విధంగా స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదండి మన ఇంట్లో. అవైతే మనం ఈ విధంగా అయితే వెలిగించుకున్న తర్వాత మనకి పౌడర్ అయితే మిగులుతుంది కదండి. ఆ విధంగా మనం పౌడర్ వచ్చినప్పుడు మనం ఈ విధంగా అయితే పౌడర్ని అయితే తీసుకోవాలి. నేనైతే ఈ విధంగా పౌడర్ అయితే తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పౌడర్ తీసుకున్న తర్వాత దీంట్లో మనమైతే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే కలుపుకోవడానికి అయితే నిమ్మకాయ కానీ మనకి పుల్లటి పెరుగు ఉంటుంది కదండి, అదైనా సరే మనం పుల్లటి పెరుగునైతే నేను 2 స్పూన్స్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనకి పుల్లటి పెరుగు, పుల్లటి నిమ్మకాయ అయినా సరే ఏదైనా వాడుకోవచ్చు. మనం ఈ పులుపు వేసుకున్న దానివల్ల మనం చైన్ మీద అప్లై చేసుకునేటప్పుడు మనకి చైన్ మీద ఉన్నటువంటి మురికి బ్లాక్ అనేది మొత్తం పోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, మనం ముందు చైన్ అయితే చూపించాను కదండి ఎంత బ్లాక్గా ఉందో. ఇప్పుడు మనం ఈ చైన్కి అయితే మొత్తం అప్లై చేసుకుందాము. చూడండి, నేనైతే ఈ విధంగా చైన్కి అయితే అప్లై చేస్తున్నాను. పైనుంచి కింద వరకు మొత్తానికి అప్లై చేసుకుంటూ ఈ విధంగా రబ్ చేసుకుంటూ ఉండండి. చేతితోనే మనం రబ్ చేసుకుంటుంటే మనకి చైన్ మీద ఉన్నటువంటి బ్లాక్నెస్ అంతా పోయి మనకి చూడండి ఫ్రెండ్స్, మన చేతులకి అయితే బ్లాక్గా అయిపోతాయి మన చేతులు మనం క్లీన్ చేసేటప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మనం చైన్ మొత్తానికి కూడా ఇదే విధంగా నీట్గా అయితే రబ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా రబ్ చేసుకొని నేనైతే ఇక్కడ నేను డైరెక్ట్గా వీడియో స్కిప్ చేయకుండానే వాటర్లో అయితే వాష్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా ఒక చేతితో మనం రుద్దలేము అనుకున్నప్పుడు ఈ విధంగా మనం రెండు చేతులకి ఈ విధంగా అప్లై చేసుకొని ఈ విధంగా రబ్ చేసుకున్నా సరే మనం బ్లాక్నెస్ అనేది మొత్తం పోయి మన చైన్ అనేది చాలా కొత్తగా మారిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి రెండు చేతులతో వేసుకొని మనం ఈ విధంగా రబ్ చేసుకోవటం వల్ల మనకి చైన్ మీద ఉన్నటువంటి మురికంతా పోతుంది. ఎక్కువ సమయం కూడా పట్టదని. మనం ఇది నలగైపోయిందని మళ్ళీ ఇది తీసేసి మనం ఇంకొకటి అయితే కొనుక్కొచ్చుకుంటాం కదండి. అలా చేయకుండా మనము ఇలాంటి వాటిని మనం ఈ విధంగా క్లీన్ చేసుకొని మళ్ళీ మనం అయితే వాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మన చేతులు చూడండి ఎంత నల్లగా అయిపోయాయో. నాకు ఆ చైన్ మీద ఉన్నటువంటి మురికంతా పోయి మన చేతులు అనేది చూడండి ఎంత నల్లగా అవుతాయో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం నీట్గా అయితే రబ్ చేసేసాను. ఇప్పుడు మనం వాటర్లో అయితే వాష్ చేసుకొని చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనమైతే రబ్ చేసుకొని ఇప్పుడైతే వాటర్ మరొక బౌల్ అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాను. నేను వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండానే చూపిస్తున్నాను. నేను ఇక్కడ మరొక బౌల్ అయితే వాటర్ తీసుకొని ఆ చైన్ అయితే ఆ వాటర్లో వేసేసి వాష్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఆ చైన్ వాటర్లో వేసి అయితే నీట్గా వాష్ చేసేసాను. మనకి చాలా బ్లాక్నెస్ అనేది పోయి మనకి చైన్ అనేది చాలా నీట్గా కొత్త దానిలా తయారవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి చైన్ అనేది చాలా కొత్తగా మారిపోయింది కదండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.